Welcome to Metro Udayam News. Chilakaluripet Telugu జర్నలిస్టుల సంక్షేమ సంఘం నూతన క్యాలెండర్ 2025 క్యాలెండర్ను పట్టణంలోని వైఎస్ఆర్ కాలనీ నందు ఉన్న జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర working president Maddula Venkata Kotaiah guest house నందు ఆదివారం ఆవిష్కరించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ జర్నలిస్టులు అనేక సమస్యలను వెలికితీసి సమాజానికి అందిస్తున్నారని, జర్నలిస్టుల వృత్తి కత్తి మీద సాము లాంటిదని, అనేక సమస్యలను ఒడిదుడుకులను ఎదుర్కొంటూ ఉంటున్నారని అన్నారు. అలాగే నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. కార్యక్రమంలో తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం, ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు చిలకలూరుపేట నియోజకవర్గం తెలుగు జర్నలిస్టుల సంఘం అధ్యక్షులు సీను నాయక్ వారి ఆధ్వర్యంలో క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. మరి ఈరోజు క్యాలెండర్ ఆవిష్కరణలో పాల్గొన్నటువంటి మిత్రులు నాగేశ్వరరావు, జర్నలిస్టు మిత్రులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు ముఖ్యంగా సమాజంలో ఉన్నటువంటి అన్ని సమస్యలపైన వెలుగులోకి తీసుకొస్తూ, మన జర్నలిస్ట్ అంటే ఎవరైతే తప్పు చేస్తారో తప్పుని ప్రజలకు తెలియజేస్తూ, మరోసారి మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. క్యాలెండర్ ఆవిష్కరించినందుకు మీ అందరికి కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ, కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you. మంచిని కార్యక్రమాల్ని వెలుగులో తీసుకొస్తూ అన్ని విషయాల మీద ఎంతో చాకచక్యంగా ప్రజల ముందు ఉంచుతున్నటువంటి మీ జర్నలిస్ట్ మిత్రులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మీ అందరిలో పాలు పంచుకునే అవకాశం ఈ యొక్క క్యాలెండర్ ఆవిష్కరణలో నన్ను భాగస్వామ్యం చేసినందుకు మీ అందరికీ ఎప్పుడూ తోడుంటానని, మీ అందరికీ ఎలాంటి అవసరం వచ్చినా మీ పక్కనే ఉంటానని, ఇంకా మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవాలని, ప్రజలందరికీ దగ్గరగా ఉండాలని, జర్నలిస్టులు అంటే మంచి అభిమానాన్ని ప్రజలకు ఏదైతే ప్రభుత్వాలు ఉన్నాయో ప్రభుత్వం తప్పు చేస్తే ప్రజలకు తెలియజేయాలి. మీ అందరూ కూడా ఎప్పుడు ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ప్రజల దగ్గరగా ఉండాలని, అన్ని వర్గాల వారు మిమ్మల్ని అభిమాని.
ఈరోజు చిలకలూరుపేట నియోజకవర్గం తెలుగు జర్నలిస్టుల సంఘం అధ్యక్షులు సీను నాయక్ వారి ఆధ్వర్యంలో క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. మరి ఈరోజు క్యాలెండర్ ఆవిష్కరణలో పాల్గొన్నటువంటి మిత్రులు నాగేశ్వరరావు, జర్నలిస్టు మిత్రులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు ముఖ్యంగా సమాజంలో ఉన్నటువంటి అన్ని సమస్యలపైన వెలుగులోకి తీసుకొస్తూ, మన జర్నలిస్ట్ అంటే ఎవరైతే తప్పు చేస్తారో తప్పుని ప్రజలకు తెలియజేస్తూ, మరోసారి మీ అందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు. క్యాలెండర్ ఆవిష్కరించినందుకు మీ అందరికి కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ, కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you. మంచిని కార్యక్రమాల్ని వెలుగులో తీసుకొస్తూ అన్ని విషయాల మీద ఎంతో చాకచక్యంగా ప్రజల ముందు ఉంచుతున్నటువంటి మీ జర్నలిస్టు మిత్రులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మీ అందరిలో పాలు పంచుకునే అవకాశం ఈ యొక్క క్యాలెండర్ ఆవిష్కరణలో నన్ను భాగస్వామ్యం చేసినందుకు మీ అందరికీ ఎప్పుడూ తోడుంటానని, మీ అందరికీ ఎలాంటి అవసరం వచ్చినా మీ పక్కనే ఉంటానని, ఇంకా మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవాలని, ప్రజలందరికీ దగ్గరగా ఉండాలని, జర్నలిస్టులు అంటే మంచి అభిమానాన్ని ప్రజలకు ఏదైతే ప్రభుత్వాలు ఉన్నాయో ప్రభుత్వం తప్పు చేస్తే ప్రజలకు తెలియజేయాలి. మీ అందరూ కూడా ఎప్పుడు ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ప్రజల దగ్గరగా ఉండాలని, అన్ని వర్గాల వారు మిమ్మల్ని అభిమాని.